పరిచయ రాసేస్తాడు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో దిట్టంగా ఉన్నాయి కదా. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
లేదన్నా అనేసానా లక్ష రూపాయలు చెప్పినా.
అన్ని కలిపినాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? లక్ష. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్, లక్ష రూపాయలుగా చెప్తున్నారు. బాగుందా భరోసా సేద్యానికి?
కట్టుకొని చూసుకున్నా.
అంతే అంటే రైతులేనా?
గ్యారెంటీ రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారు?
నందవరం మండలం ఆలార్వి
హలహరు గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
రామాంజనేయ. తొంభై మూడు ఎనభై ఒకటి యాభై ఆరు నలభై ఐదు నలభై తొమ్మిది.
తొంభై మూడు ఎనభై ఒకటి యాభై ఆరు నలభై ఐదు లాస్ట్ నలభై తొమ్మిది. రైట్, పట్టుకోబా. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రెండు కూడా కాయలతో ఉన్నాయా కనుక్కుందాము ఒకసారి.
ఈడ్చుకొచ్చింది మీద పని అంటే
కాయలు ఉన్నాయా? ముర్రలతో ఉన్నాయా?
లేదురా, కొట్టినామన్నా ఐదు వారాలు అయినాయి కొట్టి.
కొట్టినారా? ఐదు వారాలు అయింది కొట్టి, నెల పైన. రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. మరి ఫిక్స్ రేట్ అయితే తొంభై పైన ఏమన్నా మాట్లాడుకోవచ్చు, బేరం ఉంటుంది అంటావు.
అదే వస్తే మాట్లాడుకోవచ్చనా, ఎదురు కాడికి వస్తే మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ రేట్ ఏం కాదు, చెప్పిన రేటు.
ఓ వస్తున్నా. లేవా.